స్వాములు.
ఇప్పుడు ఎడమ నుంచి మొదలు పెట్టాలి. 1 నెంబర్, 5 నెంబర్స్ మాత్రమే.
నిదానంగా చేయండి, గమనిస్తూ చేయండి.
కుడి నుంచి ఎడమకి రౌండ్గా తిప్పాలి మేడం. చూస్తుంటాం ఇక్కడ.
స్వామి, విఠలాచార్యులు మాయా పకీర్ నవ్వుతారు. నిజంగా న్యాచురల్గా నవ్వండి స్వామి.
అది ఎక్సేల్, గాలి వదలండి. డౌన్. నిదానంగా తల వంచండి, పూర్తిగా వంచండి. గడ్డాన్ని ఛాతీ కానిచ్చండి, గడ్డాన్ని ఛాతీ కాని.
నేను అనుభవరీత్యా చెప్తాడా, అనుభవం నాకు జీవితంలో యోగా అనేది ఎంత జీవితాన్ని ఇప్పుడు నాకు ఇంత వయసు వచ్చినా కూడా నేను ఇన్ని ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండకుంటే ఒక పూట భోజనం తగ్గించినంత రెట్టింపు ఉత్సాహము ఉల్లాసం కలుగుతుంది జీవితంలో. కాబట్టి మనం అందరము భారతదేశ ప్రధానమంత్రి గారు మన దైనందిన కార్యక్రమాలను కూడా మనం రోజు ప్రతిరోజు చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ అందరికీ సెలవు, నమస్కారం.
శాంతి.
మరొకసారి నిదానంగా అందరూ తల వంచుతూ గాలి వదలండి, అలాగే ఉండండి. ఇప్పుడు తల ఎత్తుతూ అంటే ఇన్హేల్, గాలి పీలుస్తూ తల ఎత్తండి. ఇన్హేల్ అంటే గాలి పీల్చడం.
శ్వాసే జీవితం.
అగైన్ బ్రీత్ అవుట్, గాలి వదలండి. నిదానంగా తల కిందికి దింపండి పూర్తిగా. తల పైకి ఎత్తండి, నార్మల్ పొజిషన్, రిలాక్స్, రిలాక్స్. ఇది ఇన్హేల్ రైట్. ఇన్హేల్ అంటే గాలి పీల్చడం. శ్వాసను జోడించాలి ప్రతి క్రియకు, ఇక్కడ శ్వాస జోడించాలి, అదే యోగం. జోడించండి, అందరూ అలాగే ఉండండి. అందరూ తల కుడివైపే తిప్పండి. శ్వాస తీసుకుంటూ తల పైకి ఎత్తండి. అప్, అప్ అన్నప్పుడు అన్ని తలల పైకి సమానంగా ఉండాలి. లెఫ్ట్, మళ్ళీ శ్వాస వదలండి.
ఆరోగ్యాన్ని బట్టి చేయండి, గమనిస్తూ చేయండి.
అప్, అప్ అన్నప్పుడు తల ఎత్తుతూ గాలి పీల్చండి. అక్కడే తల అక్కడే ఉంచండి, గడ్డాన్ని తల ఎత్తద్దు. ఇప్పుడు ఎడమ నుంచి గాలి తీసుకోవాలి, కుడి నుంచి గాలి వదలాలి. రెడీ, 1,
4.
శ్వాస జోడించి బాగా చేస్తున్నారు.
5. తల ఎత్తండి, రిలాక్స్.
ఎవరో లాగినట్టు బాగా స్ట్రెచ్ చేయాలి.
అలాగే ఇలా కదిలించండి వేళ్ళు.
Shake your hands.
Shake your hands.
కొంత నవ్వుతూ చేయండి, మరి సీరియస్ యోగంలో నవ్వండి, రెండు స్మైల్.
నెమ్మదిగా చేతులు రెండు కిందికి వస్తూ ఎక్సేల్, గాలి వదలండి.
Put your smile on your face. చిరునవ్వుతూ ఉండాలి. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులు ఇలా పక్కకి పక్కకి, గాలి పీల్చాలి, గాలి వదలాలి. ఇప్పుడు దీన్ని వ్యతిరేక దశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ ఏం చేయాలి? ఇప్పుడు ఇలా
విపరీత దశ.
పైకి ఎడమ చేయిని చూడాలి. మీ ఎడమ చేయిని చూస్తున్నట్లుగా తల తిప్పాలి, నడుము తిప్పాలి.
మన
Hands down, relax. కొద్దిసేపు కళ్ళు
లేచి నించోండి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ.
అధిక బరువు ఉన్న వాళ్ళు, ఒబేసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చేయొద్దు. అధిక బరువు. అప్, పైకి లేస్తూ గాలి పీల్చండి. చేతులు సమానంగా ఉంచాలి, చేతులు మీ భుజాలకి సమానంగా ఉంచాలి. మళ్ళీ ఒకసారి ఎక్సేల్, గాలి వదలండి.
గోడ కుర్చీలు చాలా చక్కగా.
గాలి పీల్చండి. అలాగే ఉండాలి ఆసన స్థితిలో 10 సెకండ్లు, 10 సెకండ్స్ కౌంట్, ఎక్కువ వద్దండి. 1, బాగా రెండు చేతులు స్ట్రైట్గా ఉండాలి. సాగదీయండి బాగా చేతులు రెండు. 1 2 3 4 5 6 7 8 9 10.
కళ్ళు
Relax, relax. Hands down, leg release. తల తిప్పి ఎడమ చేతిని చూస్తుండాలి. అలాగే ఎడమ చేతి అలా కదిలించండి. హాయ్ చెప్పండి ఎడమ చేయికి, బాయ్ చెప్పండి, బాయ్. తల తిప్పి చూడమ్మా, ఎడమ చేయి చూడు. లెఫ్ట్, ఎడమవైపు లెఫ్ట్.
ఎక్సేల్
అందరూ ఒకే వైపు చేయాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్టే చేయాలి. కొందరు రైట్ చేస్తున్నారు, వినాలి. గట్టిగా నెమ్మదిగా మీకు ఎంత వీలైతుందో ప్రెస్ చేస్తూ మోకాలు భూమి తాకాలి. మన టార్గెట్ ఏంటి? చేయొచ్చు, గర్భిణీ స్త్రీలు కూడా చేయొచ్చు. నార్మల్ డెలివరీ, ఫ్రీ డెలివరీ అవుతుంది హాస్పిటల్లో, సిజేరియన్తో పని లేదు.
అవ్వాలి. ఈ సృష్టిలో నవ్వే జీవి సింహమా చెప్పండి? మనిషి తప్ప ఎవరు నవ్వలేరు. అందుకు గురువు గారు చెప్పారు చక్కగా. స్వామి విఠలాచార్యులు మాయా పకీర్ నవ్వుతారు. నిజంగా న్యాచురల్ గా నవ్వండి స్వామి.
అది మీ మెడమేల మీద ఉండాలి.
పొట్టను ముందుకు తొయ్యాలి, తల వెనక్కి రావాలి. దీని ఉష్ణం క్యామెల్ పోజ్, ఒంటెలాగా చక్క క్యామెల్ పోజ్,
ఆసన్ వంట రెడీ, అందరం చేద్దామా? రెడీ. ఎవరు చేయాలి? లాస్ట్ లో ఏం చేస్తున్నారో చేయడం లేదు, మాకు కనపడడం లేదు.
ఒంటె ఆసనం.
ఒకసారి అక్కడికి వచ్చేదే.
అద్భుతంగా చేస్తున్నారు.
రెడీ పొజిషన్. రెండు చేతులు నెమ్మదిగా గాలి పీలుస్తూ ఇన్హేల్,
ఇన్హేల్ తీసుకోవాలి.
ఎక్స్హేల్ చేస్తూ
ఆరోగ్యాన్ని బట్టి పాము, స్నేక్ పోజ్.
మోచేయి నేల మీద అనాలి. చూడండి, చేతి ఎవరి చేతి మోచేతులు అప్ టు మోచేయి వరకు నేల మీద.
చక్కటి ఆసనము. గొంతు సమస్యలకి, పొట్ట సమస్యలకి వంతెన బ్రిడ్జ్ పోజ్ అంటారు దీన్ని.
Relax, relax.
Exhale, శ్వాస జోడించి చేయాలి.
తర్వాత ఆసనము ఉత్తాన.
ప్రోస్టేట్ సమస్యలు తగ్గేందుకు మగవారికి కింది పొట్ట అంటే నాభి కింది భాగం కింది పొట్ట అంటారు.
అలాగే రోలింగ్ చేయండి. అలా ముందుకు వెనక్కి రోలింగ్, అలా ముందుకు వెనక్కి రోలింగ్.
గ్యాస్ అంతా వెళ్ళిపోవాలి, గ్యాస్ అంతా వెళ్ళిపోవాలి శరీరంలోని. ఆహా, ఏమి ఊగుతున్నారు? పవనం అంటే గ్యాసు, పవన ముక్తాంశ ఉంది.
వచ్చిన టైం ఉపయోగించుకుందాము.
గుడ్.
Ready movement, ready movement song sir.
yoga చేసే వాళ్ళకి ఎలా శక్తి ఉంటుంది. Sir sir మీరేం కంగారు పడద్దు, నేను మ్యూజిక్ ప్లే చేస్తాను, కంగారు పడద్దమ్మా. కమాన్ క్యారియన్.
Next పూర్ణ భుజంగాసనము, పూర్ణ భుజంగాసనము. రెడీ. క్లాప్స్, క్లాప్స్ కొడితే సాంగ్ లేదు కాబట్టి క్లాప్స్ కన్నా బాగుంటుంది.
పూర్ణ భుజంగాసనము, పాము,
పూర్ణ భుజంగాసనం.
गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाओगे तब जिद है जिद है जी, किसना यूं ही मिसना यूं ही पिसना यूं ही बस करिए।
చప్పట్లు.
నిదానంగా వదలండి. Take a long breath, స్లోగా వదలండి.
ఏమీ లేని స్థితి యోగము.
యోగా క్లాస్ మొదలు పెట్టడం జరిగింది. 7 గంటలకు మొదలు పెడితే కరెక్ట్గా ఒక గంట సేపు యోగాసనాలు చేయడం జరుగుతుంది. యోగాసనాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆయు ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ భవిష్యత్తుకు యోగా ఒక కాబట్టి.
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా proddatur మున్సిపల్ లిమిట్స్లో మనకి మూడు ఏరియాస్లో ఈ యోగా ప్రోగ్రామ్ అనేది జరపడం జరిగింది. సో మెయిన్ వెన్యూగా మనం ఇక్కడ మున్సిపల్ అనిబిసెంట్ హై స్కూల్ గ్రౌండ్లో.
భారత సంస్కృతిలో భాగమైనటువంటి మన యోగాను ప్రపంచానికే పరిచయం చేసి మన గౌరవ ప్రధానమంత్రి గారు ఐక్యరాజ్య సమితిలోనే ఒకసారి ప్రకటన చేయించి అంతర్జాతీయానికి మన యోగాను